నమస్కారం అండి. మనం ఇప్పుడు పద్మావతి రాంభక్త గారు రాసిన చిన్ని చిన్ని ఆశ అనే కథను విందామా? సరిగ్గా రాత్రి పదయింది. అప్పుడే నా కోడలు శైలజ చెప్పులు విడిచి హుషారుగా ఏదో కూని రాగం తీస్తూ ఇంట్లోకి వచ్చింది. ముఖంలో ఆనందం దాచాలన్నా దాగనంతగా పొంగి పొర్లుతోంది. ఆ వెనుకే నా కొడుకు కూడా వచ్చాడు. తన మనసు తెలిసిందాన్ని కాబట్టి ఆ సమయంలో కూడా కాఫీ కల్పనా శైలు అని అడిగాను. ఇవ్వండి అత్తయ్య, అర్ధరాత్రి లేపిచ్చినా మీ చేతి కాఫీ వద్దని మాత్రం అనను అంది నవ్వుతూ. నేను కాఫీ కలుపుతుంటే వెనకాలే తను వంటింట్లోకి వచ్చి, పార్టీ ఎంత బాగా జరిగిందో అత్తయ్య, మీరు రమ్మంటే రానన్నారు, కానీ వస్తే మరీ బాగుండేది అంది. అంతా నీ వయసు వాళ్లే కదా, వాళ్ళ మధ్య నేనెందుకు, నాకేం తోచదు కదా, అందుకే రాలేదు శైలు అన్నాను. ఆ వేడుక చూడాలని నాకు మనసులో పీకుతున్నా కావాలనే వెళ్ళలేదు. అదొక రకమైన చెప్పలేని సన్నని బాధ నా మనసులో కదులుతోంది. అలాగని అది ఈర్ష్య మాత్రం కానే కాదు. జీవితంలో కొన్ని అతి చిన్న సరదాలే తీరని కోరికలై మనసును మెలిపెడుతూ ఉంటాయి. అవి వివరించి చెప్పినా చాలామందికి అర్థం కావు. సరికదా చెప్పిన వారిని వింతగా చూడటం నాకు అనుభవమే. ఇవాళ శైలజ పుట్టినరోజు. పొద్దున్న తను లేచిన దగ్గర నుండి ఇంట్లో ఒకటే హడావుడి. తను తలంటుకుని రాగానే నేను పాయసం చేసి తన చేతికి అందించాను. తను ఆ గాజు గిన్నె నా చేతిలోనే పెట్టి మీరే తినిపించండి అంటూ గారంగా నోరు తెరిచింది. తినిపించగానే నా కాళ్లకు దండం పెట్టింది. నేను ఆశీర్వదించి తన కోసం చేసిన తనకిష్టమైన నిమ్మకాయ పులిహోర, శనగపప్పు వడలు బాక్స్లో సర్దిచ్చాను. అవి పట్టుకుని ఆఫీస్కు బయలుదేరిపోయింది. నా కొడుకు కొన్న ఎర్రంచుతో ఉన్న బంతిపువ్వు రంగు చీర కట్టుకుని మ్యాచింగ్ దుద్దులు పెట్టుకుని చక్కగా అలంకరించుకుని వెళ్ళింది. అలా తనని చూస్తుంటే ఎంత ముచ్చటగా అనిపించిందో. పనంతా అయి సోఫాలో కూలబడ్డాక ఒక్క ఉదుటున ఆలోచనలు మనసంతా ముసురుకుని గతంలోకి పరుగులు తీశాయి. బారెడు పొద్దెక్కుతోంది వసుదా, లేవే, ఆడపిల్లలు ఇంతసేపు పడుకుంటే ఇంటికి అరిష్టం అంటూ అమ్మ పొద్దున్నే తన చేటభారతం మొదలుపెట్టింది. అప్పుడే సరిగ్గా గడియారం ఠంగ్ ఠంగుమంటూ ఆరు కొట్టింది. ఆడపిల్లలు అంటూ అమ్మ అన్నమాట పదే పదే చెవిలో మారుమోగుతుంటే, అంటే తమ్ముడు ఆలస్యంగా లేవచ్చన్నమాట అని మనసులో అనుకున్నాను. ఆ మాట బయటకంటే ఏం జరుగుతుందో నాకు తెలియంది కాదు. చిన్న చిన్న విషయాలకు రెట్టించినందుకే ఆడపిల్లకి అంత పొగరు పనికిరాదు. ఏమిటలా ప్రతిదానికి వాదిస్తావు, చిన్నంతరం పెద్దంతరం లేకుండా? అయినా మీ అమ్మ పెంపకం అలా తగలడింది అంటూ అమ్మని సాధించటానికి ఒక కారణం భూతద్దం వేసి మరీ వెతుకుతూ విరుచుకుపడుతుంది నాయనమ్మ.
ఆవిడికి తమ్ముడు ఒక్కడే మనిషిలా ఆంతాడు. ఇంట్లో ఏది వండినా ముందు వాడి కోసం తీసి పక్కన పెట్టాల్సిందే, లేకపోతే ఆవిడ ఊరుకోదు. నాకు నచ్చిన కూర మరికొంచెం కావాలని పేచీ పెట్టినా బెటరు. అదే వాడడిగితే మాత్రం మా కంచాల్లోంచి తీసి మరీ వాడికిచ్చేస్తారు. ఆడపిల్లగా పుట్టనే పుట్టకూడదు అసలు అని ఎన్నిసార్లు నాలో నేను అనుకుని బాధపడ్డానో లెక్కలేదు. ఇంట్లో వాళ్ళు కథలు కథలుగా నా పుట్టుక గురించి చెప్పుకుంటుంటే నా మనసులో అదంతా అలా బలంగా పాతుకుపోయింది. ఐదుగురు ఆడపిల్లల తర్వాత ఎన్నో ఏళ్లకి అమ్మకి మళ్ళీ కానుపొచ్చింది. అమ్మ తీయించేసుకుందాం అనుకుంటూనే ఈసారి మగపిల్లాడు పుడతాడేమో అనే చిన్ని ఆశతో ఉంచేసుకుంది. ఆమెకు నాయనమ్మ నాన్నతో పాటు ప్రపంచం సమస్తము వంతపాడింది. కానీ నా పుట్టుకతో వాళ్ళందరి ఆశ కొండెక్కిపోయింది. పుర్రు జరిగిన ఇంట్లోంచి వచ్చిన శోకాలు చూసి అందరూ ఏమైందో అని కంగారు పడ్డారు. తీరా చూశాక ఓహ్ మళ్ళీ ఆడపిల్ల అని పెదవి విరిచిన వాళ్ళు చుట్టూ చేరినప్పుడు అందరికీ బాధ మరింత ఎక్కువైంది. నాయనమ్మ బాలింతనైనా అమ్మకి సరిగ్గా తిండి కూడా పెట్టలేదు. సరికదా మళ్ళీ ఆడపిల్లని కన్నందుకు అమ్మని సూటీపోటీ మాటలతో కుళ్ళబొడిచింది. ఇక నాన్న సరే సరి, నన్ను చూడటానికి కూడా రాలేదు. చివరికి ఒక పెద్ద ఆయన మరోసారి చూడండి, ఈసారి తప్పక మగపిల్లాడు పుడతాడు అని ధైర్యం చెప్పేసరికి కాస్త కుదుటపడ్డారు. అప్పుడు కూడా మరో ఆడపిల్ల పుడితే ఏం చేసేవారో మరి. కానీ వారి ఆకాంక్షకు తగ్గట్టు ఆయన దీవించినట్టే మరో రెండేళ్లకు తమ్ముడు పుట్టడంతో అంతా పరమానంద పడిపోయారు. బడికి వెళ్ళడం మొదలుపెట్టాక రెండవ తరగతికి రాగానే అనుకుంటా నాలో ఆ చిన్న సరదా మొదలైంది. ఆ రోజు ఉత్సాహంగా ఇంటికి రాగానే మొదట నాకు నాయనమ్మ కనబడింది. అంతే, ఆలస్యం చేయకుండా నాయనమ్మకు నా కోరిక చెప్పాను. విన్న వెంటనే నాయనమ్మ అదొక్కటే తక్కువ, చాలే సంబడం అని ఒక్కసారిగా కసిరి పారేసింది. అమ్మకు అంత స్వాతంత్రం లేదని తెలియని వయసు నాది కాబట్టి ఆమె దగ్గర కూడా నా కోరిక వెల్లడించి జవాబు కోసం ఎదురు చూశాను. ఆవిడ నా వైపు ఒక మారు నిర్లిప్తంగా చూసి మౌనంగా ఊరుకుంది. నాతో పాటు చదువుకునే అందరిళ్లల్లో ఒకరిద్దరే పిల్లలు కావడం వల్ల ఏమో మరి వాళ్ళు ఆడింది ఆటగా పాడింది పాటగా కొనసాగేది. పుట్టినరోజున వాళ్ళు మంచిగా అలంకరించుకుని కొత్త బట్టలు వేసుకుని స్వీట్లు చాక్లెట్లు పంచుతుంటే నేను అంతలేసి కళ్ళేసుకుని చూస్తూ ఉండేదాన్ని. అలాగే ఆ రోజు టీచర్లు హెడ్ మాస్టర్తో సహా వాళ్ళని ప్రత్యేకంగా చూడటం నా దృష్టిని దాటిపోలేదు. అదిమి పెట్టుకున్న ఆ కోరిక కాస్త కాస్తగా పెద్దవుతూ ఉంటుండగానే నేను పెద్ద మనిషిని అయ్యాను. నా శరీరంలో వస్తున్న మార్పులు నాకు తెలియడం మొదలైంది. ఇప్పుడు నేను పెద్దదాన్ని అయ్యాననే ఊహ నాలో ధైర్యం పెంచి ఈసారి నాన్న దగ్గర నా కోరికను మరోమారు వ్యక్తపరిచేలా చేసింది. వినగానే నాన్న ముఖం చిట్లించి రెక్కలు ముక్కలు చేసుకుని ఇంతలా సంసారాన్ని ఒక్కడినే నడుపుకుని వస్తున్నాననే జ్ఞానం ఒక్కరికి లేదు. చచ్చి చెడి ముప్పొద్దులా మేపి చదువు కూడా చెప్పిస్తున్నాను. ఇవి చాలక పుట్టినరోజులు కూడా చెయ్యాలా నీ ముఖానికి? నా ప్రాణాలు జలగల్లా పీల్చి పిప్పి చేస్తున్నారు ఈ ఆడమంద. ఇంకా పెళ్ళిళ్ళు కూడా చేసి చావాలి అని అరుస్తూ నా మీద విరుచుకుపడ్డారు. నాన్న కోపంతో బయటకు విసురుగా వెళ్ళిపోగానే నాన్నను పీక్కు తింటున్నావంటూ నా మీద అమ్మ మీద కారాలు మిరియాలు నూరడం మొదలుపెట్టింది నాయనమ్మ. నా మనసు గట్టిగా దెబ్బతింది అక్కడే. ఇక ఆ తరువాత ఎప్పుడూ నా పుట్టినరోజు చేయమని ఎవ్వరినీ అడగలేదు. అలాగని ఆ కోరిక కూడా నాలో చల్లబడలేదు. కాలేజీలో చేరాక అతి తక్కువ మందితో నా స్నేహం కొనసాగింది. వాళ్లతో సైతం నా కోరిక విషయం ఏనాడూ పంచుకోలేకపోయాను. నా వింత కోరిక విని చులకనగా నవ్వుతారేమో అన్న భయం నన్ను వెంటాడేది. అయినా ప్రతి మనిషి పుట్టుక అపురూపమే కదా. మరి ఆ పుట్టుకని, లోకంలోకి అడుగుపెట్టిన రోజుని మనకున్న చిన్న పరిధిలో ఒక ఉత్సవంగా జరుపుకోవడం తప్పెలా అవుతుందో నాకు అర్థం కాదు. చెట్టు మీద గూడు కట్టిన పిట్టలను చూడటం నాకు ఒక వేడుక. అవి తాము కన్న చిట్టి పిట్టల బుజ్జి నోళ్లలో ఆహారం పెట్టి ఎంత చక్కగా పెంచుకుంటాయి. వాటికి ఎగరడం వచ్చే వరకు తమ రెక్కలను అడ్డుపెట్టి ఎంత బాగా కాపాడతాయి. మనుషులకే ఆడా మగ తేడాలు, ఈ వ్యత్యాసాలన్నీ. కుక్క, పిల్లి, ఆవు ఇవేవి తమ బిడ్డ ఆడో మగో పట్టించుకోకుండా అన్నిటికీ ప్రేమగా పాలిచ్చి పెంచుతాయి. మనుషులే ఆడపిల్లల్ని కన్నాక వివిధ కారణాలతో కుప్పతొట్లో పారేయడమో లేదా కడుపులో ఉండగానే చంపేయడమో చేస్తున్నారు. సృష్టిలో ఆలోచించగల సామర్థ్యం ఉన్న జీవులు ఒక్క మానవులే కదా. కానీ వారే ఇటువంటి అమానుష కృత్యాలకు పాల్పడతారెందుకు? ఎంతగా ప్రపంచం ముందడుగు వేస్తున్నా స్త్రీ వివక్షను ఎదుర్కోక తప్పట్లేదు కదా. ఉద్యోగాలు చేస్తున్నా, ఊళ్ళు వెళ్తున్నా ఎంతమంది ఆడవాళ్ళు వారి వారి జీవితాల్లో ఆనందంగా ఉంటున్నారో అని లెక్కలేస్తే ఇప్పటికీ ఉలిక్కి పడాల్సిన పరిస్థితే ఉంది మన సమాజంలో. సమయం దొరికినప్పుడు ఏకాంతంలో నా ఆలోచనలు అంతు పొంతు లేకుండా ఇలా సాగిపోతూనే ఉంటాయి. ఒకరోజు నన్ను అంటిపెట్టుకుని తిరిగే నా స్నేహితురాలు వాణి, వసుధా, చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను, అంతవరకు ఉత్సాహంగా ఉన్న నువ్వు ఎవరిదైనా పుట్టినరోజు వస్తే చాలు డల్లైపోతున్నావని నాకు అనిపిస్తోంది. నా పరిశీలన నిజమే కదా అని అడిగింది. నేను తన ప్రశ్నకు ఉలిక్కిపడి తల దించుకున్నాను కానీ జవాబు మాత్రం చెప్పలేదు.
నాకు జవాబు చెప్పడం ఇష్టం లేదనుకుందో ఏమో గాని వాణి కూడా మరిక రెట్టించలేదు. నాకు నచ్చని విషయం ఎవరైనా ఎత్తితే నేను మౌనంగా ఉండిపోతానని వాణికి స్పష్టంగా తెలుసు. అన్నీ గుట్టుగా లోపలే దాచుకుని మనసులోని విషయాలు ఏవి బయటకు చెప్పని నాలాంటి ఇంట్రావర్ట్ని కాస్తైనా ఎవరైనా చదవగలిగారంటే అది వాణి మాత్రమే అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకే తన దగ్గరే నేను కాస్త నోరు విప్పి మాట్లాడగలిగేది. ఇంట్లో వాతావరణం వల్లే నేను ఇలా మౌన నదిలా మారానేమో కూడా నాకు తెలియదు. నా పద్దెనిమిదవ పుట్టినరోజు వద్దన్నా ఆ రోజు నన్ను పలకరించింది. నా అదృష్టం కొద్దీ నా పుట్టినరోజు వేసవి సెలవుల్లో రావడం వల్ల నన్ను ఎవ్వరూ ఆ రోజు చాక్లెట్లు ఇవ్వలేదని అడగరు. నేను ఆ రోజున తలస్నానం మాత్రం చేయడం మరువను. మామూలుగా నాకు ప్రతి శుక్రవారం తలరుద్దుకోవడం అలవాటు. తమ్ముడు ఆశ్చర్యంగా, ఏమిటి ఇవాళ శుక్రవారమా అన్నాడు నా తలకు చుట్టుకున్న తువాలు చూస్తూ. కాదులే, ఎందుకో చిరాగ్గా ఉంటే తలస్నానం చేశాను అన్నాను. నా పుట్టినరోజు అని చెప్పడం, ఎవరైనా ఒక పుల్లవిరుపు మాట అంటే బాధపడటం, ఇదంతా ఎందుకు అని నేను గప్చుప్గా ఊరుకున్నాను. చిన్నప్పటి నుండి ఎదురైన చేదు అనుభవాలు నాకు అంతలా గుర్తుండిపోయాయి. మరి సాయంకాలం పుస్తకం ఏదో చదువుకుంటుంటే సుడిగాలిలా మా ఇంటికి వాణి వచ్చింది. వచ్చి రాగానే, పద బయలుదేరు, మా ఇంటికి ఒకసారి అర్జెంటుగా రావాలి నువ్వు అంది. అప్పుడే లోపలికొస్తున్న నాన్నతో, ఒకసారి మీ అమ్మాయిని మా ఇంటికి తీసుకువెళ్తాను బాబాయ్ గారు, మళ్ళీ ఒక అరగంటలో పువ్వుల్లో పెట్టి మీకు అప్పచెప్తాను అంది. అసలు ఎక్కడికి పంపని నాన్న ఏ కళ్ళనున్నారో సరేనంటూ తలాడించారు. మా ఇల్లు వాళ్ళింటికి ఐదు నిమిషాల దూరం మాత్రమే. వాణి వాళ్ళింటికి వెళ్ళేసరికి వాళ్ళింట్లో ఎవ్వరూ లేరు, తను చెల్లాయి తప్ప. వాళ్ళ అమ్మా నాన్న ఏదో పెళ్ళికి వెళ్ళారట. హాల్లో టీపాయ్ మీద ఒక చిన్న కేక్ ఉండడం నన్ను ఆశ్చర్యపరిచింది. తను నన్ను చూసి నవ్వి, నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు అనుకున్నావా దొంగ, ఇవాళ నీ పుట్టినరోజని నా పాకెట్ మనీతో ఇలా అరేంజ్ చేశాను. లక్కీగా అమ్మా నాన్న పెళ్ళికి వెళ్ళడం కూడా కలిసొచ్చిందోయ్, లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారో అని లోపల గింజుకుపోతావు కదా వసు అంది నా బొగ్గ గిల్లుతూ. అయోమయంగా చూస్తున్న నాకు దాని మాటలకు ఒక్కసారిగా కన్నీళ్ళొచ్చాయి. పిచ్చి, పుట్టినరోజు నాడు ఏడవకూడదు, రా కేక్ కట్ చేద్దు గాని అంటూ అగ్గిపెట్టె కోసం లోపలికి వెళ్ళింది. వాణి వాళ్ళ చెల్లి హ్యాపీ బర్త్డే టు you అంటూ నా చేతిని పట్టుకుని ఊపుతూ నవ్వుతోంది. ఉన్నట్టుండి అప్పుడే మా తమ్ముడు లోపలికొచ్చాడు. చూసి ఆశ్చర్యపోయి, ఇవాళ నీ పుట్టినరోజు అయితే అన్నాడు. నేను బిక్క చచ్చిపోయాను. వాడే మళ్ళీ, నాన్న నిన్ను అర్జెంటుగా వెంటబెట్టుకు రమ్మన్నారు పదా అంటూ నా చెయ్యి పట్టుకుని బయటకు లాక్కుపోయాడు. వాణి వైపు నిస్సహాయంగా చూస్తూ వాడి వెంట నడిచాను నేను. ఇంటికి వెళ్ళేసరికి ఎవరో అతిథులు హాల్లో కూర్చునున్నారు. నాన్న మా అమ్మాయి వసుధ అని వాళ్ళకి చెప్పి, వసుధ లోపలికి వెళ్ళి కాఫీ కలిపి తీసుకురా అంటూ నాకు పురమాయించారు. అంత అర్జెంటుగా నన్ను ఎందుకు పిలిచారో నాకు అర్థం కాలేదు. అమ్మ నాయనమ్మ అందరూ హాల్లో వాళ్లతో ఏదో మాట్లాడుతున్నారు. నేను కాఫీ కప్పులు ట్రేతో తీసుకువెళ్ళి వాళ్ళకి అందిస్తుంటే ఒకతను నన్ను తదేకంగా చూసి పక్కనున్న ఆవిడ వైపు చూస్తూ తలాడిస్తున్నాడు. నాకు హఠాత్తుగా బుర్రలో లైట్ వెలిగింది. పదిహేను రోజుల తర్వాత రావాల్సిన వాళ్ళు అనుకోకుండా ఇటు పనుండి వచ్చారని నాన్న అమ్మతో అంటుంటే విన్నాను. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే తమ్ముడు సరదాగానే, ఇవాళ అక్క పుట్టినరోజును వాణి అక్క జరుపుతుందోచ్ అన్నాడు. అంతే, ఇంట్లో అగ్నిపర్వతం బద్దలైంది. అందరూ నా మీద విరుచుకుపడ్డారు. అంటే ఏంటి, మేం పుట్టినరోజు చేయలేని దరిద్రులమని అక్కడికి వెళ్ళి దేబిరిస్తున్నావా? ఛీ, చచ్చేలా కష్టపడి ఏ లోటు లేకుండా కుటుంబాన్ని లాక్కొస్తున్నా ఇలా అవమానిస్తావా అంటూ నాన్న చిందులు దొక్కారు. నేనేమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాను. నేనేం చెప్పినా అక్కడ చెల్లదని నాకు తెలుసు. ఇదంతా ఊహించని తమ్ముడు చల్లగా ఇంట్లోంచి బయటకు జారుకున్నాడు. వాడిది తప్పని నాకు అనిపించలేదు. నాలో ఏ భావమూ లేదు, ఎవ్వరి పట్ల కోపమూ లేదు. కానీ పాపం వాణి ఎంత ప్లాన్ చేసింది, దాని ప్రయత్నం వృధా అయిపోయిందే అని బాధేసింది. ఇక ఆ రోజు నుండి నేను అడుగు బయట పెట్టలేదు. ఆ రోజు నన్ను చూసుకుని వెళ్ళిన అతడితో రెండు నెలల్లో నా పెళ్లి జరిగిపోయింది. నాకు ఇష్టమో లేదో కూడా కనుక్కునే ప్రయత్నం ఎవ్వరూ చేయలేదు. అలా నా నిమిత్తం లేకుండా నా జీవితంలో రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయి యాభైవ బడిలో పడ్డాను. కాలం నాకు కాస్త ఆలస్యంగానే ఒక కొడుకును మిగిల్చి నాకు తాళి కట్టిన ఆయన్ను తీసుకెళ్ళిపోయింది. ఆయన కూడా ఏనాడూ నా మనసును చదవలేదు, నాకు ఏదిష్టమో తెలుసుకోలేదు. నిర్లిప్తంగా అలా ఆయనతో ఒక చూరు కింద రోజులు గడిచిపోయాయి. కొడుకుని పెంచి పెద్ద చేయడంలో తల మునకలైన నాకు మరే ఆలోచన మనసులో జొరబడలేదు. వాడు ఉద్యోగంలో కుదురుకున్నాక నాకు కోడల్ని వెతికే పని పెట్టకుండా ఒక రోజున, అమ్మా నీకు నచ్చితే నువ్వు సరేనంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని ఒకరోజు శైలజని ఇంటికి తెచ్చి పరిచయం చేశాడు. నాకు మొట్టమొదటిసారి చాలా ఆనందం వేసింది. నన్ను కూడా ఒకరు మనిషిగా గుర్తించారని, నా ఇష్టాయిష్టాలు కనుక్కున్నారని భలే అనిపించింది. శైలజ కూడా చాలా నెమ్మదిగా చక్కగా ఉంది. వాడి సంతోషమే కదా నాకు ముఖ్యం. అందుకే మరిక ఆలోచించకుండా పెళ్లి జరిపించాను. శైలజ నా వెనకాలే తిరుగుతూ నాతో బాగానే ఉంటుంది. పెళ్ళయ్యాక మరో ఇంట్లో అడుగుపెట్టినప్పుడు ఆ వచ్చిన అమ్మాయి ఎంత కొత్తగా ఇబ్బందిగా ఫీల్ అవుతుందో నాకు తెలుసు. ఆ బాధ తెలిసిన దాన్ని కనుకనే నా కోడలికి ఇది తన ఇల్లే అన్న భావనను కలుగజేయడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తూనే ఉన్నాను. తనకి ఒక తల్లిలా మారాను. శైలు కూడా మంచి సంస్కారం కలిగిన పిల్లే కాబట్టి నన్ను ఏనాడూ ఇబ్బంది పెట్టలేదు. ఈరోజు ఆదివారం. ఉదయాన్నే లేచి ఎందుకో క్యాలెండర్ వైపు చూసి ఉలిక్కిపడ్డాను. ఇవాళ నా అరవయవ పుట్టినరోజని గుర్తొచ్చి నాలో నేనే నవ్వుకుంటూ తలస్నానం చేసొచ్చి పూజ చేసుకున్నాను. కాఫీలు కలిపి ఎనిమిది అవుతుంటే వెళ్ళి కొడుకు గది తలుపు తట్టాను. వాళ్ళు ఆదివారం కాస్త ఆలస్యంగా లేస్తారు. తలుపులు తట్టగానే అదాటును తెరుచుకున్నాయి. అదేంటి తలుపులు వేసిలేవు అనుకుని లోపలికి చూస్తే నా కొడుకు కోడలు ఇద్దరూ లేరు. ఆశ్చర్యంగా పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారనుకుంటూ మొబైల్ తీశాను ఫోన్ చేద్దామని. ఎవరో బయట బెల్ కొట్టడంతో వెళ్ళి తలుపు తీశాను. నా కొడుకు, కోడలు, తమ్ముడు, మరదలు, వాణి, వాళ్ళ ఆయన, ఇంకొంతమంది స్నేహితులు బిలబిలా లోపలికొచ్చి పుట్టినరోజు జేజేలు అంటూ పాట పాడుతూ నా చుట్టూ చేరి నాకు పూలగుత్తులు అందించి నన్ను సోఫాలో కూర్చోబెట్టారు. నాకు నోట మాట రాలేదు. ఏమిటిదంతా, ఎవరు అని నేనేదో అనబోయాను. ఇదంతా నీ కోడలు ప్లాన్ తల్లి. నీ అరవయవ పుట్టినరోజు ఘనంగా జరపాలని తను నాలుగు నెలల ముందు నుంచే మా అందరినీ కూడగడుతోంది అంది వాణి. నాకు తెలియకుండా ఎలా చేసిందబ్బా అని ఓ పక్క నేను ఆశ్చర్యపోతుంటే, అక్క నన్ను క్షమించు, ఆ రోజు నీ పుట్టినరోజు నాడు నీకు చీవాట్లు పెట్టించాను. అప్పుడు నేను చిన్నవాణ్ణి కదా, నోటిని అదుపులో పెట్టుకోలేక నాన్న దగ్గర అనవసరంగా అలా వాగేశాను. అలా చేయకుండా ఉండాల్సిందని ఎప్పుడూ బాధపడుతూనే ఉంటాను అన్నాడు తమ్ముడు. వాడిని దగ్గరకు తీసుకుని, నేను అది అప్పుడే మర్చిపోయానులేరా అన్నాను. చూశారా వదినా, మీ కోడలు తను వచ్చిన సంవత్సరంలోపే మీ మనసు ఎంత చక్కగా కనిపెట్టి ఇదంతా ఎలా ప్లాన్ చేసిందో. మా మట్టి బుర్రలకు ఇన్నాళ్ళు ఇలా చేయాలని తట్టనే లేదు అంది మరదలు. అందరికీ టిఫిన్లు బయట నుండి ఆర్డర్ చేసేశాను. అత్తయ్య, మీరు ఈ పట్టుచీర కట్టుకుని రండి, జాకెట్ కూడా మీ ఆదిచ్చి ముందే కుట్టించేశాను అంటూ నా చేతికి ఒక ప్యాకెట్ అందించింది శైలు. ప్యాకెట్ తెరిస్తే నాకు నచ్చిన నెమలికంఠం రంగు పట్టుచీరతో పాటు డైరెక్ట్ బిఏకి అప్లై చేయడానికి నింపిన దరఖాస్తు కూడా ఉంది. నాకు చదువుకోవటం ఇష్టమని తెలుసుకుని నా కోడలు నా చేత దరఖాస్తు చేయిస్తోందని అర్థమైంది. కాగితాలు చేత్తో పట్టుకుని శైలు వైపు చూస్తే తను నా వైపు చూస్తూ నవ్వుతోంది.
సాయంత్రం నీ పుట్టినరోజు పార్టీ హోటల్లో అరేంజ్ చేసింది వసుధ నీ కోడలు. అప్పటి కోసం మరో కొత్త చీర సిద్ధం చేసిందిలే అంది వాణి. నా మనసు సంతోషంతో చిన్న పిల్లలా గంతులు వేసింది. ఆనంద బాష్పాలతో శైలుని గట్టిగా కౌగిలించుకున్నాను. నా కొడుకు, అమ్మా నన్ను పట్టించుకోవడం మానేశావు నువ్వు కోడలు పార్టీలో చేరి అంటుంటే అందరూ ఒకటే నవ్వులు. మరోవైపు నా హృదయాన్ని తడిపేస్తూ ఆనందాల జల్లులు. విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరో మంచి కథతో రేపు మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.